ఆరు గ్యారంటీలలో ఆర్థిక వెసులుబాటును దృష్టిలో పెట్టుకొని ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఇవాళ మీరు చూస్తున్నారు, ఇలా గ్యాస్ సిలిండర్ పన్నెండు వందల రూపాయలు అంటే ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. రెండు వందల రూపాయల కరెంటు బిల్లు మాఫీ చేస్తున్నాం. ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరుగుతున్నది. మొన్నటికి మొన్న విద్యార్థులందరికీ బ్రహ్మాండంగా స్కాలర్షిప్స్, మెస్ ఛార్జెస్ అన్ని కూడా పెంచుకున్నాం. అదే కాకుండా ఈ రాష్ట్రంలో కార్పొరేట్ విద్యను పేద వర్గాలకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి ఇప్పటి వరకు రెండు దఫాలలో యాభై నాలుగు యాభై నాలుగు Young India integrated residential school complex మంజూరు చేసుకున్నాం. ఒక్కొక్క రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్కు రెండు వందల కోట్ల రూపాయలతోని బ్రహ్మాండంగా కార్పొరేట్ స్థాయిలో నాలుగు గురుకుల పాఠశాలలు ఒకే దగ్గర ఉండే విధంగా భవనాల నిర్మాణం చేయబోతున్నాం. పది సంవత్సరాలు విద్యా వ్యవస్థను నాశనం పట్టించిండు, భ్రష్టు పట్టించిండు. పది సంవత్సరాల్లో కేసీఆర్ గారు ఒక్కరోజు కూడా విద్యాశాఖ పైన పది నిమిషాలు రివ్యూ చేయలేదు. నేను ఆనాడు డిప్యూటీ సీఎంగా ఉన్నాను. అనేక సందర్భాలు కేసీఆర్ గారిని అడిగాను, తెలంగాణ రాష్ట్రంలో మన విద్యా విధానం ఏ రకంగా ఉండాలి, మీ ఆలోచన ఏ రకంగా ఉండాలి, మమ్మల్ని ఏం చేయమంటారు, ఏ రకంగా ముందుకు వెళ్ళాలో ముఖ్యమంత్రిగా మీరు సెలవు ఇవ్వాలి, మీరు ఒక డైరెక్షన్ ఇవ్వాలని అంటే ఒక్క రోజు కూడా, ఒక్క పది నిమిషాల సమయం కూడా విద్యా వ్యవస్థ పైన సమీక్ష చేయడానికి కేసీఆర్ గారు సమయం ఇవ్వలేదు, దృష్టి పెట్టలేదు. అంటే విద్యా వ్యవస్థను ఏ రకంగా నాశనం చేసిందో దయచేసి ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. ఇవాళ ఏదో చిన్న సంఘటన జరగానే ఉరికి ఉరికి వస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడికే వెళ్తున్నారు. ప్రభుత్వం పైన, విద్యా విద్యా వ్యవస్థ పైన నాశనం చేసిందని మాట్లాడుతున్నారు. విద్యా వ్యవస్థను మేము నాశనం చేయలే. పది సంవత్సరాల కాలంలో భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగని విధ్వంసం విద్యాపరంగా తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ చేశాడని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్లు ఇవ్వలే, యూనివర్సిటీలకు నిధులు ఇవ్వలే, డిగ్రీ కాలేజీలకు నిధులు ఇవ్వలే, జూనియర్ కాలేజీలకు నిధులు ఇవ్వలే, పాఠశాలకు నిధులు ఇవ్వలే. ఏదైనా కావాలని అడిగితే ఆ జరుగుతుందిలే, దాన్ని ఏముందిలే అన్నట్టుగా మాట్లాడేవారు. తెలంగాణ వనరులను కొల్లగొట్టి వేల ఎకరాల భూములను ధరణి అడ్డం పెట్టుకొని దోచుకొని వేల కోట్ల ఆస్తులను కూడబెట్టుకొని ఈరోజు సుద్దపూస లెక్క మాట్లాడుతున్నారు. అరే, మీకు అవినీతి గురించి మాట్లాడే, నీతి గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు ఉందా అని అడుగుతున్నాను.
కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు గారికి కానీ తెలంగాణ వనరులను కొల్లగొట్టి వేల ఎకరాల భూములను మీరు సొంతం చేసుకొని వేల కోట్ల రూపాయల ఆస్తులను కూడగట్టుకొని బ్రహ్మాండమైన ఫామ్ హౌస్లు కట్టుకొని ప్యాలెస్లు కట్టుకొని ఇవాళ మీరు నీతి గురించి మాట్లాడుతున్నారు. మీకు ఆ అర్హత ఉందా అని నేను అడుగుతున్నా. మీకు ఆ నైతిక హక్కు ఉందా అని నేను అడుగుతున్నా. తెల్లారు లేస్తే నిజాయితీ గురించి మాట్లాడతారు, నీతి గురించి మాట్లాడతారు. ఆ నీతి నిజాయితీ అనేది బీఆర్ఎస్ పార్టీ డిక్షనరీలోనే లేదు. మీరే కదా నాశ మొత్తము వ్యవస్థలను నాశనం చేసింది, మీరే కదా మొత్తము వ్యవస్థలను విధ్వంసం చేసింది. ఇవాళ మీరు కొత్తగా మాట్లాడుతున్నారు అంటే ఆశ్చర్యం కలుగుతున్నదని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. వాళ్ళు చేసిన విధ్వంసం, వాళ్ళు చేసిన అవినీతి, వాళ్ళు చేసిన అక్రమాలు, కుటుంబాన్ని మొత్తం తెలంగాణ కుటుంబం గుప్పిట్లో పెట్టుకున్నారు కాబట్టి ఇది ఏ రోజు ఏదో ఒక రోజు ఏదో ఒక రోజు వీళ్ళ పాపం పడుతుంది, వీళ్ళు ప్రజల ముందుకు రావాల్సి వస్తుందని తెలిసే నేను బీఆర్ఎస్లో ఉంటే ఆ బురద నాకు కూడా అంటుతుంది, ఆ పాపం నాకు కూడా అంటుతుందని నేను బయటకు వచ్చానని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను ఇంత స్ట్రేట్గా మాట్లాడుతున్నా, ఇంత తీవ్రంగా మీ మీద విమర్శలు చేస్తున్నా, మీ దగ్గర ఎవరి దగ్గరనైనా ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేతో పాటు మీ దగ్గర ఎవరి దగ్గరనైనా కడియం శ్రీహరి అవినీతి పరుడు, కవిని కడియం శ్రీహరి భూ కబ్జాదారుడు, కడియం శ్రీహరి పదవి ఇప్పిస్తారనో లేకుంటే పథకం ఇప్పిస్తారనో ఉద్యోగం ఇప్పిస్తారనో ఇంకేదన్నా అవకాశం ఇస్తారనో చెప్పి ఏ ఒక్కరి దగ్గర ఒక పది లక్షలు కాదు ఒక లక్ష రూపాయలు తీసుకున్నా నేను ఇక్కడ ముక్కు నేలకు రాసిపోతా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కడియం శ్రీహరి లాగా ఒక డయాస్ మీద నిలబడి మేము నిజాయితీ పరులమని చెప్పుకునే ధైర్యం మీకుందా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. భూ కబ్జాదారులు మీరు, అవినీతి పరులు మీరు, వేల కోట్ల ఎకరాలు సంపాదించింది మీరు, వేల కోట్ల రూపాయలు సంపాదించింది మీరు, అధికారాన్నంతా గుప్పిట్లో పెట్టుకొని నియంతగా పరిపాలించింది మీరు. మీరు కాంగ్రెస్ పార్టీ పైన ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్నారు. ఏదో ఏదో కష్టపడుతున్నారు, ఏదో తపన పడుతున్నారు. ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు నెత్తి మీద ఉన్నది. ప్రతి నెల మిత్తికి వాయిదాలకే ఏడు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తున్నది. ఇంత అప్పును నెత్తి మీద పెట్టుకొని మిత్తిని వాయిదాలను చెల్లిస్తూ సంక్షేమ పథకాలను కొనసాగిస్తూ పంట రుణాలను మాఫీ చేస్తూ యాభై వేల ఉద్యోగాలు ఇచ్చే కాంగ్రెస్ ప్రభుత్వం పైన విరుచుకుపడుతున్నారు. ఎందుకు విరుచుకుపడుతున్నారు అర్థం కావడం లేదు. ఎందుకంటే కేటీఆర్కు భయం పట్టుకున్నారు. కేటీఆర్కు రెండు రకాల భయం పట్టుకున్నారు. ఒకటేమో పార్టీలో నాకంటే వేగంగా హరీష్ రావు గారు ముందుకు పోతున్నాడు. హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీని ఎక్కడ హస్తగతం చేసుకుంటాడో, నా పరిస్థితి ఏమవుతుందో అనేది ఒక భయం పట్టుకున్నది. రెండో భయం ఏం పట్టుకున్నది అంటే, గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు అనేక తప్పులు చేసినాం, అనేక అక్రమాలు చేసినాం, అనేక అవినీతి చేసినాం, ఏ కేసులో ఎదుర్కొంటామో, ఎప్పుడు జైలుకు పోవాల్సి వస్తుందో అనేది రెండో భయం పట్టుకున్నది. అందుకనే ప్రజల యొక్క సానుభూతి పొందడానికి ప్రతిసారి కేటీఆర్ గారు ఒక మాట అంటున్నాడు. ఏమని? ఆ నేను జైలు పోయడానికి సిద్ధమే, నేను జైలు పోయడానికి సిద్ధమే అంటున్నాడు. ఎందుకు జైలు పోతావు భయ్? మరి కడియం శ్రీహరిని ఎవడు జైల్లో పెడతలేడు, ప్రతాప్ రెడ్డిని ఎవడు జైల్లో పెడతలేడు. కడియం శ్రీహరిని జైల్లో పెట్టినప్పుడు నిన్నెందుకు జైల్లో పెడతారు అంటే, బిడ్డా నువ్వేదో తప్పు చేసినావు, గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తీసుకున్నట్టుగా నువ్వు ఎక్కడో తప్పు చేసినావు, నువ్వేదో అవినీతి చేసినావు, నువ్వేదో అక్రమాలు చేసినావు, నువ్వేదో భూ కబ్జాలకు పాల్పడ్డావు, కాబట్టే భయపడుతున్నావు. మరి కడియం శ్రీహరి భయపడతలేడే? కడియం శ్రీహరిని ఎవడన్నా ఒక్క పోలీస్ కేసు లేదే, ఎవరు టచ్ చేసే ధైర్యం కూడా లేదే, మరి నీకెందుకు ఈ బాధ అని నేను అడుగుతున్నా. అంటే నువ్వు తప్పు చేసినావు, కారు రేసులో తప్పు చేసినావు. యాభై ఐదు యాభై ఐదు కోట్ల రూపాయలు ప్రభుత్వ అనుమతి లేకుండానే వాళ్ళకి అప్పచెప్పినావు. అదే ఓ కేసు ఇప్పుడు మీద మెడ మీద వేలాడుతున్నది. ఫోన్ ట్యాంపరింగ్లో ఫోన్ ట్యాంపరింగ్లో అనేక మంది యొక్క సంభాషణను విన్నామని, ఆ సంభాషణను విని వాళ్ళను బ్లాక్మెయిల్ చేసినామని స్పష్టమైన ఆధారాలు దొరికినాయి. దాంట్లో ఆ కేసులో నువ్వు జైలుకు పోవచ్చు. మొన్నటి మొన్న లగచర్లలో జరిగిన ఇన్సిడెంట్లో అక్కడున్న మాజీ ఎమ్మెల్యేలను అన్ని నేను చూసుకుంటా, ఏమైనా పర్వాలేదు, అధికారుల పైన దాడి చేయండి అని చెప్పి నువ్వు చెప్పినట్టుగా సాక్ష్యాధారాలు ఉన్నట్టుగా తెలుస్తున్నది. కాబట్టి ఈ కేసులో ఏదో ఒక కేసులో జైలు పోయే అవకాశం ఉంది కాబట్టి నేను జైలుకు పోతా, నేను జైలుకు పోతా, నా మీద కాంగ్రెస్ పార్టీ కావాలని కక్ష కట్టి కక్షపూరితంగా వ్యవహరిస్తున్నదని మాట్లాడుతున్నావు. అది తప్పు కేటీఆర్ గారు. నువ్వు చేసిన పాపాలు ఒక్కొక్కటే బయటికి వస్తున్నాయి కాబట్టి వణికిపోతున్నావు, భయపడిపోతున్నావు. పైకి మేకపోతు గాంభీర్యం ఏం మాట్లాడుతున్నావు అంటే అరెస్ట్ చేస్తే చేసుకో, ఏం పీక్కుంటావు పీక్కో, టైం వస్తుంది బిడ్డ, పీక్కునే రోజు పీక్కుంటారు తప్పకుండా, నేను తప్పకుండా జైల్లో పెడతారు, దాంట్లో ఏమి అనుమానం లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మనమేమి కక్ష సాధింపుతో చేయడం లేదు, వాళ్ళు చేసిన తప్పులు ఒక్కొక్కటే వెలికి వస్తున్నాయి, తప్పకుండా అవన్నీ బయటికి వస్తాయి. వచ్చిన రోజు అన్నీ మన ప్రజల ముందు పెట్టే ప్రభుత్వం పనిచేస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి విన్నాం మనం. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు మీద విచారణ జరుగుతున్నది. ఆ విచారణ కూడా అప్పుడప్పుడు బయటకు వస్తున్నది, ఏం జరుగుతున్నది అనేది.
మొత్తం అప్పుడున్న ముఖ్యమంత్రి గారే వారి ఆదేశం మేరకే ప్రాజెక్ట్ కట్టినామని చెప్పారు. అంటే ముఖ్యమంత్రి గారే ఒక ఇంజనీర్ అయి తెలిసి తెలియని తెలివితో తనకే తనకే అన్నీ తెలుసు అని చెప్తే చివరికి కాళేశ్వరం ప్రాజెక్టు గతి ఏమైందో మనందరికీ కూడా తెలుసు. కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి ఒక్క చుక్క నీరు తీసుకోకుండా ఈసారి ఒక కోటి యాభై లక్షల ఎకరాలలో బ్రహ్మాండంగా తెలంగాణలో మనం పంటలు వేసుకున్నాం. All time record, all time record. ఒక్కసారి బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు అర్థం చేసుకోవాలి. నాకు తెలిసి నాకు తెలిసి నా ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో తెలంగాణ రాష్ట్రంలో ఒక ఖరీఫ్ సీజన్లో ఒక లక్ష ఒక కోటి యాభై లక్షల ఎకరాలలో పంటలు సాగు కాలేదు. ఈ సంవత్సరం సాగైంది కాదా నేను అడుగుతున్నా. ఇంకొక మాట అంటున్నారు, హరీష్ రావు గారు ఒక మాట అంటారు, ఈ మనం సన్నాలన్నిటికీ కూడా రైతులు పండించిన సన్నాలకు మద్దతు మద్దతు ధరతో పాటు బోనస్ కూడా ఇస్తామనంటే ఏ బోనస్ అంతా బోగస్ అంటున్నాడు. ఒకసారి జనగామ జిల్లాకు రా, రైతులు ఇప్పటి వరకు ఎవరైతే ధాన్యం అమ్ముకున్నారో, సన్నాలు అమ్ముకున్నారో, ఆ సన్నాలు అమ్ముకున్న రైతులకు కొంతమందికి ఇప్పటికే వాళ్ళ అకౌంట్లోకి మద్దతు ధర వచ్చింది. అదేవిధంగా కొంతమందికి బోనస్ కూడా వచ్చింది. బో సన్నాలు అమ్ముకున్న రైతులు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి. సన్నాలు సన్నాలు పండించిన రైతులు కొద్ది కొద్ది మందే ఉన్నారు. తర్వాత మీరు అమ్మిన వడ్లకు మద్దతు ధర అంటే మీరు అమ్మిన అమ్మిన ధర వచ్చిందా?
సార్, సన్న వడ్లకు నాకు ఇరవై ఐదు వేలు బోనస్ వచ్చింది.
నీకు ఇరవై ఐదు వేల పోటీ గారు వెళ్ళి ఎన్ని వడ్లు అమ్మినా వంద క్వింటాలు అమ్మినావా? పైకి రా. యా మన రఘునాథపల్లి మండలం వంద వంద క్వింటాల సన్న వడ్లు అమ్మిండు. సన్న వడ్ల ధర మొత్తం వచ్చిందా?
బోనస్ తెల్లారి
బోనస్ ఎన్ని రోజులకు వచ్చింది?
రెండు రోజులకు ఆ ధర ఆ వడ్లు పడ్డాయి, తెల్లారి బోనస్ పడ్డాయి.
విన్నారా? రెండు రోజులకు అమ్మిన వడ్లకు మద్దతు ధర వచ్చింది, మరుసటి రోజే బోనస్ వచ్చింది. హరీష్ రావు వచ్చి మా వెంకటరెడ్డిని అడగండి, బోనస్ బోన్ బోనస్ అనేది బోగస్ అని ప్రచారం చేస్తారు. మన కాంగ్రెస్ పార్టీ సభ్యులేమో వాడు విపరీతంగా సోషల్ మీడియాలో పెడితే మనం చూసి దాన్ని ఎంజాయ్ చేస్తా అంటాం. అంతేనా? కాంగ్రెస్ పార్టీ నాయకులను చెప్పుకునేటోళ్ళు, కార్యకర్తలను చెప్పుకుంటూ వాడు తిడతా అంటే మనం ఎంజాయ్ చేస్తా అంటాం. మనం కూడా ఒక వెంకటరెడ్డి కేసు లాంటి కేసులు తీసుకొని మనం కూడా సన్నాలు అమ్ము సన్నాలు కొనుగోలు కేంద్రాలకు వస్తున్నాయి, కొంటున్నాం, వాళ్ళకి మద్దతు ధర వస్తున్నది, బోనస్ కూడా వస్తున్నది అని చెప్పాలి. అందుకే జనగామ గ్రామం నేను అడుగుతున్నా, ఓ ఇంత విష ప్రచారం చేస్తున్నారు. కాకపోతే సన్నాలను ప్రైవేట్ వ్యక్తులు కూడా కొంటున్నారు. ఎందుకంటే వాళ్ళ బిజినెస్ కావాలి. సన్నాలు ప్రైవేట్ వ్యక్తులు కూడా వెళ్ళి రైతుల దగ్గరికి వెళ్ళి కొంటున్నారు. కాబట్టి పండించిన మొత్తం పంట కొనుగోలు కేంద్రానికి రావడం లేదు. అది కూడా ప్రభుత్వం తప్పైనట్టుగా మాట్లాడుతున్నారు. కొంటున్నారు, దొడ్డు రకం కొంటున్నారు. సన్నాలు కొన్న వాటికి మూడు నాలుగు రోజుల్లో డబ్బులు వస్తున్నాయి, ఆ తర్వాత రెండు రోజులకు బోనస్ వస్తున్నది. ఇది వాస్తవం. ఇది తెలుసుకొని మాట్లాడాలని చెప్పి నేను కోరుతున్నాను. మీ కా మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నాదొక విజ్ఞప్తి. కాంగ్రెస్ ప్రభుత్వం పైన, కాంగ్రెస్ పార్టీ పైన బీఆర్ఎస్ బీజేపీ చేస్తున్న విష ప్రచారాన్ని తిప్పికొట్టవలసిన అవసరం ఉన్నది. వాస్తవాలు ప్రజల ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. మేము ఈ గ్రామాలలో ఐకేపీ సెంటర్ ఉన్నది, మేము ఈ గ్రామాలలో పిఎస్సిఎస్ కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి. మీ కొనుగోలు కేంద్రాలలో ఇప్పటి వరకు ఎన్ని సన్న ఓట్ల అమీన్లు అమ్మిన రైతులకు డబ్బులు వచ్చాయా లేదా, బోనస్ వచ్చిందా లేదా తెలుసుకొని మీ గ్రామానికి సంబంధించి మీరు సోషల్ మీడియాలో పోస్ట్ చేయండి. మీరు ఈ పని చేయాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరూ కూడా ప్రత్యేకంగా కోరుతున్నాను. ఇది ఒక్కటే కాదు, బీఆర్ఎస్ బీజేపీ చేసే ప్రతి విమర్శను కూడా కావాలని వాళ్ళు మనం చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టుకునే తిప్పికొట్టే విధంగా మన ప్రయత్నం ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరము ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలు, ప్రభుత్వం పైన వాళ్ళు చేస్తున్న దాడి విషయంలో మనందరం కూడా కలిసి ఉండాలి. మనందరము సమన్వయంతో ప్రతిపక్షాల యొక్క విమర్శలను తిప్పికొట్టే ప్రయత్నం చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జనగామ జిల్లాను ఇతర జిల్లాలకు ఆదర్శంగా తీర్చిదిద్దుకునే విషయంలో మేమందరం ప్రధానంగా ప్రతాప్ రెడ్డి గారు కానీ, నేను కానీ, యశస్విని రెడ్డి గారు కానీ, అదేవిధంగా మన ఎంపీ కావ్య గారు కానీ, చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ గారు కానీ, మేమందరం కూడా ఒక మాట మీద ఉండి ఈ జిల్లా అభివృద్ధికి మా శాయశక్తులా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా.